े श्रीअर मंगा श्री वेकटेश्वर स्वामी दिव्या लाका कल्याण लोका दिव्यांगत श्रीवासरा धर्मवत्न राधिक्षा आयुर आग्य ऐश्वर्यावर्ग सकल ईश्वर प्रसाद क्षेत्र स्वामी दिव्यासना चार्वार

జగల్ వత్య జగన్మోహన్రెడ్డి నాధ్య భారతీయ సంగమరాజయ ఆయుం మానుగుణులందరూ కూడా పాత్ర నామేయని చెప్పుకోండి పెళ్ళం ధర్మవత్రి అని చెప్పుకోండి

శ్రీనివాసరావు గారు ఆందర్యంలో జరిపించాం అందుకనే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి మంచి పూజ ప్రసాదించి మన తిరుమల తిరుపతి యొక్క విశిష్టతను అపవిత్రం చేయడానికి కృషి చేస్తున్నారు ఆ నే బావలేదు ఈనై బావలేదు అని దొంగ మాటలు మాట్లాడుతున్నాడు హిందువులు ప్రతి ఒక్కరు కూడా గ్రహించండి ఏంటి దుర్భాగ్యం దౌర్భాగ్యం ఏంటంటే ఈ ఆరా బీజేపీ ప్రభుత్వం కూడా వాళ్లతో కలిసి ఉంది బీజేపీ సభ్యులు కూడా తిరుమల తిరుపతిలో ఆరు సభ్యులు ఈ కమిటీలో ఉన్నారు తిరుమల తిరుపతి దేవస్థాన కమిటీలో వాళ్ళందరూ కూడా చూసిన దిగుపట్టి ఈ హిందూ ధర్మాన్ని పరిరక్షించవలసిన అవసరం ఎంతైనా ఉందని ఈ విధంగా తెలియజేసుకుంటున్నా అందరూ కూడా దాన్ని హిందువులందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా దీన్ని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ఈ హిందూ ధర్మ వ్యతిరేక ప్రచారాన్ని చేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలి ప్రకేశ్వర స్వామి గుడి యొక్క తిరుపతి అపచారం జరుగుతుందని గోమాత కూడా వచ్చి ఇవాళ ఈ విధంగా నిరసన తెలియజేసినందుకు గోవులు అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ముందుగా వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులందరికీ ఈరోజు ఇక్కడికి వచ్చి సమావేశం ధన్యవాదాలు తెలుపుతూ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు తిరుపతి మీద జరుగుతున్న అసత్య ప్రచారాలని అబద్ధాలని తిప్పికొడుతూ ఈ తిరుమల స్థానిక దివాంజరు వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు జరిపించాం జగన్మోహన్ రెడ్డి గారు భారతి గారి పూజలు జరిపించి ఈ రాష్ట్రంలో జరుగుతున్న మంచి అధికారం ఇచ్చారు దాన్ని హర్ష సాధింపుకి ప్రతీకార ధోరణతోటి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తూ ఇది మంచి ప్రభుత్వం అంటున్నారు వారు వచ్చినప్పటి నుంచి రాష్ట్రం అంతా ములిగిపోతున్న ముంచు ముంచేస్తారు తప్ప అవినీతి అక్రమాలతోటి దౌర్జన్యాలతోటి ఇది మంచి ప్రభుత్వం కాదు అదేవిధంగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయాల్లోకి లాగి ఏదో అపచారం జరిగిందని చెప్పి వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయ ప్రయోజనాలకి కూడా మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పి వెంకటేశ్వర స్వామిని వేడుకుంటూ ఈ తిరుమల పవిత్రను కాపాడాలని ఈ వెంకటేశ్వర స్వామికి ఆగ్రహానికి గురి కావద్దని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా విన్వయించుకుంటూ సర్వే జనాలు